బీసీ నాయకులు సీఎం కాలేదు, పొన్నం ప్రభాకర్ లేకపోతే ఇంకొకళ్ళ ప్రయత్నం జరిగి ఉండేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రయత్నించరు, కానీ ముందు రేవంత్ని దించమన్నప్పుడు ఏదో ఒక విధంగా ఎవరి పేరు అన్నప్పుడు బీసీని పెట్టండి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మిగతా రెడ్లే చెడగొట్టే ప్రయత్నం చేసేవాడు, మేబీ జగ్గారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకోళ్ళు ఇంకొకళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ అవకాశం ఇక లేదు. ఇక రేవంత్ చక్కగా తడిగొడ్డేసుకు పడుకోవచ్చు ఇక.
అది. హ్మ్. అవునా? హ్మ్.
ఎందుకంటే ఓ పక్కన రాహుల్ ఫెయిల్ అయ్యాడు, రేవంత్ సక్సెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then అది ఆయనకి రిలాక్స్.
అవును.
తెలంగాణ రాజకీయాల్లో ఇక రేవంత్ రెడ్డికి ఇక రేపు స్థానిక ఎన్నికల్లో కూడా నాకు తెలిసి 50-60% ఈజీగా గెలుస్తాడు.
హ్మ్.
కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
అదే అక్కడ కనుక ఏ 20% 30% పరిమితం అయితే పెద్ద దెబ్బ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వరకు అతనికి అది కూడా అయిపోయింది అనుకోండి, ఇక ఈ 5 ఏళ్ళు అతనికి కిలికేవాడు ఎవడు ఉండడు.
హ్మ్. హ్మ్.
ఇక రెండవది వచ్చేటప్పటికి బీఆర్ఎస్కి సంతోషం ఏంటంటే ఓడినా కూడా వాస్తవంగా అసెంబ్లీ ఎలక్షన్లలో నెక్ టు నెక్ సిచ్యువేషన్లో 2% ఓట్ల తేడాతో ఓడింది.
హ్మ్. హ్మ్.
తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పటికి దారుణ ఓటమి, చాలా చోట్ల డిపాజిట్లు కూడా కోల్పోయింది.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఏకంగా సెకండ్ ప్లేస్కి వచ్చింది. ఇదే జూబ్లీ హిల్స్లో సెకండ్ ప్లేస్ ఉంది ఆ రోజున భారతీయ జనతా పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయికి దూసుకురావడంతో అసలు ఇక బీఆర్ఎస్ భవిష్యత్తు ఏంటి అన్న అయోమయంలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆ తర్వాతన ఏది ఆనాటి ఓటమి తర్వాత జరిగినటువంటి సుదీర్ఘకాలం తర్వాత జరిగిన ఎన్నికది.
హ్మ్. అవును.
ఈ మధ్యలో ఇంకొక దెబ్బ ఏం కొట్టింది, ఆ కంటోన్మెంట్.
హ్మ్.
కంటోన్మెంట్ అంటే వీళ్ళ సీట్లు కూడా వీళ్ళు ఓడిపోయారు.
హ్మ్.